జిల్లా కేంద్రంలో జనగామ వ్యవసాయ మార్కెట్ యార్డ్లో ఏదైతే ప్రభుత్వం తరపున ikp సెంటర్లు చిటకోడూరు మరియు షామీర్పేట కొనుగోలు కేంద్రాలు ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క కేంద్రానికి రైతులు మద్దతు ధర పొందడం కోసం వడ్లను ఆరబెట్టుకొని వ్యవసాయ మార్కెట్కు తీసుకురావాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా నాణ్యత కూడా పాటించుకుంటూ మద్దతు ధర ప్రభుత్వం కల్పిస్తున్న మద్దతు ధర పాటించాలని చెప్పేసి కూడా కోరుతున్నాం. ఏదైతే కామన్ ఏ గ్రేడ్ కి 2389 రూపాయలు ఒక క్వింటల్ కు చెల్లించడం జరుగుతుంది. అదేవిధంగా బి గ్రేడ్ దానికి 2369 రూపాయలు చెల్లించడం జరుగుతుంది.
లోపలికి రా. ఇక్కడ కొత్త మార్కెట్ ఇక్కడ లోపల.
అందుకుగాను ప్రభుత్వం తరపున మద్దతు ధర పొందాలంటే రైతులు తగు నాణ్యతలు పాటించుకుంటూ కేంద్రానికి తీసుకొచ్చి మద్దతు ధర పొంది విక్రయించాలని చెప్పేసి కోరుతున్నాం. అదేవిధంగా ఎక్కడ దళారులను నమ్మకుండా ప్రభుత్వ కొనుగోలు కేంద్రంకే వడ్లను తీసుకొచ్చి అమ్మాలని చెప్పేసి మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. మీకు ఎక్కడ ఇబ్బంది జరగకుండా మా పాలక వర్గం మరియు సిబ్బంది మీకు ఎప్పటికీ ఎల్లవేళలా అందుబాటులో ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఏదైతే రైతులకు ఎక్కడ ఇబ్బంది జరగకుండానే ఈ ప్రజాప్రభుత్వం ముందుకు కొనసాగుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఏ ఒక్క రైతుకు కూడా ఇబ్బంది జరగకుండా మేము ముందుండి మేము రైతులకు వడ్లు కొనుగోలు చేసే విధంగా మా ప్రయత్నం ఎప్పటికీ ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ జనగామ జిల్లా ఉమ్మడి జిల్లాలనే గత సీజన్ లో మన వడ్లు కొనుగోలు ఎక్కువ ఈ కేంద్రం నుండే జరిగింది. ఈసారి కూడా రికార్డ్ స్థాయిలో మన వడ్ల కొనుగోలు కేంద్రంలో వడ్లు కొనుగోలు జరగాలని చెప్పేసి కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ కార్యక్రమం విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
యాడున్న బాగుంది.
మేడానికి.